నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur మున్సిపాలిటీ పరిధిలోని ఎన్టీఆర్ కాలనీలో దొంగతనం జరిగింది. బాధితుడు రఫీక్ కుటుంబంతో కలిసి ఊరికి వెళ్ళగా తిరిగి వచ్చేసరికి దొంగలు ఇంటి డోర్ పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. ఇంట్లో దాచిన దాదాపు 2 తులాల బంగారం, 1,20,000 నగదు దుండగులు అపహరించినట్లు బాధితుడు రఫీక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసులు ఆ ప్రాంతంలోని సీసీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.